తెలంగాణ.
పార్వతిపురం మన్యం జిల్లా కొమరాడ మండలంలోని రాజ్యలక్ష్మిపురం సమీపంలో ఉన్న Janjavathi Reservoir ఎడమ కాలువ పైన రోజు వాహనాలు నిర్బంధంగా రాకపోకలు చేయడం వల్ల కాలువ గట్టు తీవ్రంగా దెబ్బతింది. పెద్ద పెద్ద కోతులు, గొయ్యిలు ఏర్పడి కొన్ని చోట్ల గట్టు పూర్తిగా కూల్ కొట్టుకుపోయి స్థితికి చేరింది. అధికారులు వాహనాలు నిషేధిస్తూ బోర్డులు ఏర్పాటు చేసినప్పటికీ పరిస్థితి మారలేదు. ఇలా కొనసాగితే కాలువ గుండా వచ్చే నీరు బయటికి పారిపోయే ప్రమాదం ఉండడంతో వెంటనే వాహనాలు రాకపోకలు ఆపి గట్టును మరమ్మతు చేసి రైతుల పొలానికి నీటి సరఫరా సవ్యంగా జరిగేలా జంజావతి ఇరిగేషన్ అధికారులు తక్షణ చర్యలు తీసుకోవాలని, లేకపోతే రైతులతో కలిసి పెద్ద ఎత్తున ఆందోళన చేయాల్సి వస్తుందని వినయపూర్వకంగా కోరుతున్నారు.
దీనిపైన కొమరాడ మండలానికి సంబంధించి Janjavathi Reservoir ఉందండి. ఆ రిజర్వాయర్ నుండి ఇదండి కుడి కాలువ ఉంది. ఈ కుడి కాలువ మీద అర్తాము, చంద్రంపేట, పరిశ్రమపురం గ్రామస్తులకి నీరు అందించే విధంగా ఇదండి ఇది ఉంది. ఇది సుమారు గరుగుబిల్లి మండలం వరకు ఇదే రా ఇదే గట్టు వెళ్తుందండి. దీనికి సంబంధించి ఈ గట్టు గట్టులాగా లేదండి. ఇప్పటికే కోట్లాది డబ్బులు ఈ గట్టు ఖర్చు పెట్టారండి ఉపాధి హామీ పథకం అయినా గట్టు లేదు. ఎందుకంటే దీనిపైన రోజు ప్రతిరోజు వాహనాలు, విపరీతమైన వాహనాలు, ఈ రహదారి ప్రతి వాహనాలకు అనుమతి లేదు. మరి ఆరా రోడ్లు బాగుండే ఇది మరి ఇరిగేషన్ అధికారులు ఎందుకు అనుమతి ఇస్తారో తెలియదు. పశువుల వ్యాన్లు, అలాగే కర్రల వ్యాన్లు విపరీతంగా ఈ రోజు వెళ్ళే పరిస్థితి ఉంది. దీనివల్ల ఏదంటే గట్టు మొత్తం కొట్టిందండి. ఈ నీరుకి మొత్తం ఇరి అంటే మొత్తం ఇదైపోయి గట్టు కొట్టేస్తే మళ్ళీ ఇరిగేషన్ అధికారులు వచ్చి మళ్ళీ బాగు చేశారు. మీరు ఇలాగ గట్టు అయితే రోజు బాగు చేయడమేనా? మరి డబ్బులు వృధా అయిపోతుంది. మీరు చేయవలసిన పని ఏంటంటే వాహనాలు ఏవస్తున్నాయో ఆ వాహనం నిలుపుదల చేసి ఈ గట్టుని ఇలా ఉంచాలి తప్ప మీరు వాహనాలకు అనుమతి ఇచ్చి విపరీతమైన మళ్ళీ ఇక్కడ పోయిన చుట్టల్లా ఇలా కడుతుంది, ఎండలు కడుతుందని చెప్పి తెలియజేస్తున్నాం. ఇప్పటికైనా ఇరిగేషన్ అధికారుల తీరుకి వ్యతిరేకంగా మేము కలెక్టర్ గారికి ఫిర్యాదు చేస్తాం. ఏవైతే ఈ గట్టు మీద వస్తున్న ఈ వాహనాలన్నీ కూడా రద్దు చేసి ఈ గట్టును కాపాడి ఈ వచ్చిన నీరల్లా రైతులకు అందే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పి.